Simhadri Appanna ఆలయం భక్తులతో నిండిపోయింది. Vaikuntha Ekadashi సందర్భంగా భక్తులు భారీగా తరలివచ్చారు. ఉదయం నుంచే క్యూ లైన్లు అన్ని భక్తులతో నిండిపోయాయి. ఉత్తర ద్వార దర్శనం చేసుకుని భక్తులు ఆనందంతో పరవశించిపోతున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ అధికారులు ముందస్తు ఏర్పాట్లు చేశారు. సింహాచలం ఆలయంలో Vaikuntha Ekadashi ఉత్సవాలపై మరింత సమాచారం మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన సింహాచలంలో శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనాలు వైభవంగా కూడా కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం దేవస్థానంలో ఉన్నటువంటి ఉత్తర ద్వార దర్శనాలను చూస్తూ ఉన్నాం. ఏదైతే వైకుంఠ ఉత్తర ద్వార దర్శనానికి సంబంధించి ఆలయ అధికారులు సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. శ్రీ మహావిష్ణువు అలంకరణలో వరాహలక్ష్మీ నరసింహస్వామి వారు ఉత్తర ద్వార దర్శనం ద్వారా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ నేపథ్యంలో స్వామివారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు చేరుకున్నారు. అయితే ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటే చాలా మేలు జరుగుతుంది. ఈరోజు దర్శనం చేసుకుంటే స్వామివారి కైంకర్యం చేస్తూ కూడా ఇక్కడే ఉండే అవకాశం ఉంటుంది అనే ప్రగాఢ విశ్వాసంతో ఈరోజు దర్శనం కోసం చాలామంది భక్తులు సుదూర ప్రాంతాల నుంచి తరలి వచ్చారు. విశాఖపట్నంతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలో, అదేవిధంగా ఒరిస్సా నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున చేరుకొని స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. కొంతమంది భక్తులు కూడా మనతో పాటు ఉన్నారు. ఆ భక్తులతో మాట్లాడదాం.
బాగుంది, మంచిగానే ఏర్పాట్లన్నీ బాగున్నాయి. వచ్చిన వెంటనే మా ఇబ్బంది ఏం లేదు. మంచినీళ్ళు అవి ఉన్నాయి తాగడానికి, వాటికి ఏ తొక్కిసలాట్లు అవి ఏం లేకుండా హ్యాపీగా లోపలికి చేరుకున్నామండి. ఇంకా ఇంతవరకు వచ్చా, ఇంకా లోపలికి కూడా దర్శనం ఉంది, వెళ్ళాల్సి ఉంది.
సుందరాంగ శుభాంగాయ మంగళాయ మహాజయ సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. ఈ స్వామివారు ఈరోజు ఉత్తర ద్వార దర్శనంలో భక్తులందరూ కూడా దర్శనమిస్తున్నారండి. అయితే సింహాచలం క్షేత్రంలో అధికారులందరూ కూడా చాలా చక్కగా ఏర్పాట్లు చేసి ఉన్నారు.
ఇది స్వామివారి దర్శనాలకు సంబంధించి కూడా భక్తులు చేస్తున్నటువంటి అభిప్రాయం. అయితే ఈ స్వామివారి ఉత్తర ద్వార దర్శనం సందర్భంగా కూడా సర్వాంగ సుందరంగా అలంకరణ చేయడం, అదేవిధంగా విద్యుత్ అలంకరణ చేయడంతో పాటు కూడా ఆకర్షణీయంగా వివిధ ప్రాంతాల నుంచి రప్పించిన ప్రత్యేక పుష్పాలతో ఈ అలంకరణలో స్వామివారు శోభిల్లుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. విశాఖపట్నం పుణ్యక్షేత్రంలో ఉన్న పుణ్యక్షేత్రంగా పేరొందినటువంటి సింహాచలంలో ఈ ఉత్తరద్వార దర్శనం ప్రతి ఏటా కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈ ఏడాది కూడా ఈ వేడుకలను అత్యంత వైభవోపేతంగా కూడా జరుపుతూ ఉన్నారు. స్వామివారి ఆలయానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున కొద్ది రోజుల ముందు నుంచే అధికారులు ఏర్పాట్లు చేసిన నేపథ్యంలో భక్తులు ఎవరికి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెను వెంటనే దర్శనాలు కలగడం పట్ల కూడా భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సత్యత, విక్రమ్, 10TV, Vizag.